ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి మార్చి ఎనిమిదో తేదీ వరకు ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని ప్రముఖ గైనకాలజిస్ట్ రజనీ ప్రియదర్శిని అన్నారు. karimnagar లోని రెనే ఆసుపత్రిలో లక్ష్మీ మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బంగారి లక్ష్మీ స్మారకార్థం ఇటీ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ మేరకు రాష్ట్ర ఐఎంఏ అధ్యక్షుడు బిఎన్ రావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఏటా ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామని డాక్టర్ రజనీ ప్రియదర్శిని తెలిపారు. సంతానం లేని పేద దంపతులకు ఉచిత వైద్యంతో పాటు కౌన్సిలింగ్, పరీక్షలు, అవసరాన్ని బట్టి ఐవీఎఫ్ అతి తక్కువ ధరకే అందజేస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా ఎంపిక చేయబడిన పది మంది పేద దంపతులను గుర్తించి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నామని చెప్పారు. పిల్లలు లేని దంపతులు పదిహేను శాతం ఉన్నారని, ఇందులో ఐదు శాతం దంపతులు ఆరోగ్యపరమైన సలహాలు తీసుకోకపోవడంతో పిల్లలు పుట్టడం లేదన్నారు. మగ ఆడ ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ డివోర్స్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పారు. బంగారి రజనీ స్వామి దంపతులు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని బిఎన్ రావు అన్నారు. తమ సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తామని చెప్పారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఐఎంఏ నేత బిఎన్ రావు, జిల్లా ఐఎంఏ అధ్యక్షుడు రాంబాబు, అలీం, సరజిజ, మధుసూదన్ రెడ్డి, విజయలక్ష్మి, ఝాన్సీ, శైలజ, రాజ్ కుమార్, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
Money is not everything. ఎంతవరకు అవసరం మనకు మనీ? మన కంఫర్ట్స్, మన లగ్జరీస్. తర్వాత ఏం చేస్తారు money? We don't take the money when we die. ఇది వెరీ సింపుల్, అంటే ఇది చాలా సింపుల్గా, అంటే సాధారణమైన సత్యం ఇది. ఇప్పుడు నేను మేము ఫౌండేషన్ మేము చేస్తున్నాం, నా నేను డబ్బుని చేస్తున్నాను. No no it is not. We have to do something and I also get something from my friends and relatives. అంటే what I mean to say, ఒక సేవాభావం అనేది ప్రతి మనిషికి ఉండాలి. This is the message that I want to give.
You become an entrepreneur, financially you become sound, and you yourself become accomplished, and you'll become one of the society's richest person. That is growth. The success is a person in any field, a successful person, not only he himself analyzes every year by year, and not only in terms of revenues, in terms of, you know, updating their skills, updating their patients' success rate, updating their staff's well-being, updating the society's responsibility, that is we called as corporate social responsibility.
February first నుంచి మార్చ్ ఎయిత్ వరకు. మార్చి ఎయిత్ ఎందుకు పెట్టామంటే మహిళా దినోత్సవం స్పెషల్ ఉంటుంది కాబట్టి, ఆ రోజు లక్కీ డ్రా ఉంటుంది కాబట్టి. సో ఈ ఉచిత ఫర్టిలిటీ శిబిరం ప్రత్యేకత ఏంటంటే ఇందులో సంతానం లేని పేద దంపతులకి ఫ్రీగా చూడడము, స్కానింగ్ చేయడము, తర్వాత కౌన్సిలింగ్ నిర్వహించడము, వారికి కావాల్సిన ఏదైనా ల్యాబ్ టెస్ట్లు కానీ ఏదైనా ఉంటే వారికి దానిపైన డిస్కౌంట్ ఇవ్వడము, ఒకవేళ వారికి ఐవీఎఫ్ఏ చేయాల్సి వస్తే దానిపైన చాలా తక్కువ ప్యాకేజీలో చికిత్స విధానాన్ని అందచేయడము, తర్వాత ఒక పది మందికి ఫ్రీగా ఐవీఎఫ్ చేయడము అన్నది శ్రీ లక్ష్మీ మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ మా అత్తయ్య గారి మామయ్య గారి పేరు పేరుట ప్రతి ఏటా ఇదే విధంగా నిర్వహిస్తున్నాము.
కుటుంబంలో ఒక కొత్త సభ్యుని పొందడానికి కొరకు అందరూ కూడా ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. దాంట్లో కొన్ని ప్రెషర్స్ ఉంటాయి. ఆ కుటుంబంలో సోషల్గా కూడా ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. ఒక కొత్త జంటకి పిల్లలు లేకపోతే ఇటువైపు నుండి అటువైపు నుండి కూడా ప్రెషర్స్ ఉంటాయి. దానివల్ల కూడా సంతానం కలగకపోవడానికి ఒక కారణమని చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజంగా కూడా అది. సో అలాంటి కపుల్స్, అలాంటి జంటలు చాలా ఈ దేశంలో చాలా ఉన్నాయి. అలాంటి వారందరూ కూడా ఈ ట్రీట్మెంట్ అఫోర్డ్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్, ఎక్విప్మెంట్ కూడా కాస్ట్లీ, డ్రగ్స్ కూడా కాస్ట్లీ. సో కారణాలు ఏవైనా ఉండొచ్చు, ట్రీట్ చేసే కారణాలు ఉండొచ్చు, ట్రీట్ చేయని కారణాలు ఉండొచ్చు. సో ఇదంతా చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. అయిన తర్వాత సమయం కూడా చాలా సమయం పడుతుంది.